ఫస్ట్ ఫార్ములాస్ క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. మరి ఈ వీడియోలో వృత్తాన్ని బేస్ చేసుకుని మనం ఒక్కసారి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, వృత్తము అంటేనే మనకి ఇంగ్లీష్ లో సర్కిల్ అంటాం. సర్కిల్ తో పాటు సెమీ సర్కిల్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా క్లియర్ గా ఇవ్వడం అయితే జరిగింది. ఫస్ట్ ఫార్ములాస్ అన్ని చాలా స్పష్టంగా వింటే ప్రాబ్లం ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉంటుంది. మరి ఫస్ట్ వృత్తాన్ని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే ఇది సర్కిల్. సో ఈ సర్కిల్ బేస్ చేసుకుని మనకు మొత్తం 4 ఫార్ములాస్ ఉన్నాయి. మరి ఆ 4 ఫార్ములాస్ తో పాటు ఇండైరెక్ట్ గా అడిగిన ఏ విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలో కూడా మీకు క్లియర్ గా చెప్తా. ఇది ఈ వృత్తం యొక్క కేంద్రం అనుకుంటే వృత్త కేంద్రం ఓ అనుకుంటున్నా. ఇక్కడ ఓ నుంచి ఇలా ఒక రేడియస్ డ్రా చేశాను. I mean ఇక్కడ టచ్ అయ్యేటట్టుగా ఇక్కడ ఏ అనుకుంటే ఓ నుంచి ఏ మనకి ఏమవుతుంది అంటే ఆ వృత్తం యొక్క వ్యాసార్థము రేడియస్ అవుతుంది. ఇన్ కేస్ ఇదే వృత్త కేంద్రం నుంచి ఇంకోటి కూడా మనం రేడియస్ డ్రా చేసాము అనుకోండి, ఇది కూడా మనకి ఏమవుతుంది అంటే వ్యాసార్థం అవుతుంది. అంటే ఒక వృత్తంలో గీయగలిగినటువంటి వ్యాసార్థాలు అన్ని ఎలా ఉంటాయి అంటే సమానంగా ఉంటాయి. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక వృత్తంలో గీసినటువంటి ఏదైనా ఒక వృత్తం డ్రా చేసామనుకోండి, ఆ వృత్తంలో మనము వ్యాసార్థాలు ఎటు తీసుకున్నా కానీ ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇలా ఎన్ని వ్యాసార్థాలు ఎన్ని రేడియస్లు డ్రా చేసినా కానీ ఆ వ్యాసార్థాలు అన్ని మనకి ఎలా ఉంటాయి అంటే సమానంగా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ ఇది బి అనుకున్నాము అనుకోండి, ఓ నుంచి ఏకి మనకి ఏమవుతుంది అంటే రేడియస్ అవుతుంది. ఓ నుంచి బికి కూడా మనకి ఏమవుతుంది అంటే రేడియస్ వ్యాసార్థం అవుతుంది. మరి ఏ నుంచి బికి మనకి ఏమవుతుంది అంటే ఏబి మనకు ఆ వృత్తం యొక్క వ్యాసము, దీన్ని మనం ఇంగ్లీష్ లో డయామీటర్ అంటాం. అంటే ఏ నుంచి బికి మనకు ఏమవుతుంది, ఆ వృత్తం యొక్క వ్యాసం అవుతుంది. అంటే ఇంకా క్లియర్ చెప్పాలంటే OA is equal to OB అవుతుంది. OA is equal to OB is equal to ఆ వృత్తం యొక్క వ్యాసార్థము, దీన్ని మనం ఏమంటాము, రేడియస్ అంటాం. మరి ఇక్కడ మనము దీన్ని మనము జా అని కూడా చెప్పచ్చు. ఏదైనా ఒక వృత్తంలో గీయలేనటువంటి జాలన్నీ సమానంగా ఉంటాయంటే సమానంగా ఉండవు. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది కూడా మనకి ఏమవుతుంది అంటే ఇది సిడి అనుకున్నాం అనుకోండి, ఈ సిడి కూడా మనకు ఆ వృత్తం యొక్క జా అవుతుంది. అదే విధంగా ఏ నుంచి బికి ఏబి కూడా మనకి ఏమవుతుంది అంటే ఆ వృత్తం యొక్క జా అవుతుంది. అంటే వృత్తంలో గీసినటువంటి జాలన్నీ సమానంగా ఉంటాయా అంటే వృత్తంలో గీసిన జాలన్నీ సమానంగా ఉండవు. బట్ అతి పెద్ద జా మనకి ఏమవుతుంది అంటే ఆ వృత్తం యొక్క వ్యాసం అవుతుంది. హైలైట్ చేసుకోవాలి. ఒక వృత్తంలో గీసినటువంటి జా ఆ వృత్తం యొక్క వ్యాసం అవుతుంది, పెద్ద జా. ఓకేనా? ఒక వృత్తం యొక్క వ్యాసం మనకి ఏమవుతుంది అంటే ఆ వృత్తం యొక్క అతిపెద్ద జా అవుతుంది. సో వృత్తంలోని జాలన్నీ సమానంగా ఉండవు, బట్ వ్యాసార్థాలన్నీ ఎలా ఉంటాయంటే సమానంగా ఉంటాయి. ఇక్కడ మనం ఈ రెండింటిని బేస్ చేసుకొని ఫార్ములా ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నుంచి ఇక్కడికి వ్యాసం అంటున్నాం, బట్ ఇక్కడ నుంచి ఇక్కడికి రేడియస్, ఇక్కడ నుంచి ఇక్కడికి రేడియస్ are plus are మనకి ఏమవుతుంది అంటే 2r అవుతుంది. ఆ 2r మనకి ఏమవుతుంది అంటే ఆ వృత్తం యొక్క డయామీటర్. అంటే ఆ వృత్తం యొక్క వ్యాసము is equal to formula 2 into వ్యాసార్థము. Highlight చేసుకోండి.
ఇన్ కేసు వ్యాసార్థాన్ని బేస్ చేసుకొని చెప్పామనుకోండి, వ్యాసార్థము is equal to ఇటు ఇటు వస్తే బై అవుతుంది కాబట్టి వ్యాసము by 2. And exam point of view లో వ్యాసం బేస్ చేసుకొని ఇచ్చాడు అనుకోండి, వ్యాసంలో సగం మనకి ఏమవుతుంది అంటే ఆ వృత్తం యొక్క వ్యాసార్థం అవుతుంది. హైలైట్ చేసుకోవాలి friends. Diameter is equal to 2 into radius. అప్పుడు రేడియస్ ఏమవుతుంది? డయామీటర్ లో హాఫ్ అవుతుంది. అంటే వ్యాసంలో సగం మనకి ఏమవుతుంది అంటే ఆ వృత్తం యొక్క వ్యాసార్థం అవుతుంది. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే sometimes exam point of view లో ఒక వృత్తం యొక్క వ్యాసము 10 సెంటీమీటర్లు అయితే ఆ వృత్తం యొక్క వ్యాసార్థం ఎంత అంటాడు. సో వ్యాసార్థము అంటే మనకు pi r square formula, but r అంటే ఏంటి ఇక్కడ రేడియస్ వ్యాసార్థము, బట్ క్వశ్చన్ లో వ్యాసం ఇచ్చాడు కాబట్టి ఆ వ్యాసంలో సగం చేసామనుకోండి మనకి ఏమొస్తుంది? వ్యాసార్థం వస్తుంది. క్లియరా? ఇది ఫస్ట్ బేసిక్ కాన్సెప్ట్. నెక్స్ట్ మరి ఆ వృత్తం యొక్క పరిధి మనకేమవుతుంది? వృత్త పరిధి అంటాం. నెక్స్ట్ ఆ వృత్తం యొక్క వైశాల్యం మనకేమవుతుంది? నెక్స్ట్ ఆ వృత్తాలను బేస్ చేసుకొని బాట వైశాల్యం ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? దీన్ని మనము కంకణ వైశాల్యం అని కూడా చెప్తాము. కంకణ వైశాల్యము లేదా బాట వైశాల్యము అంటాం. So circumference of a circle, వృత్త పరిధి అంటే ఇంగ్లీష్ లో సర్కంఫరెన్స్ ఆఫ్ ఏ సర్కిల్. వృత్త వైశాల్యము అంటే ఏరియా ఆఫ్ ఏ సర్కిల్ అంటాం, ఏరియా ఆఫ్ ఏ సర్కిల్. మరి సెమీ సర్కిల్ బేస్ చేసుకుని కూడా చెప్తా, I mean అర్ధవృత్తాన్ని బేస్ చేసుకుని కూడా చెప్తా. మరి వృత్త పరిధి అంటే, ఈ పరిధి అంటేనే చుట్టుకొలత. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసామనుకోండి, ఇలా మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడికి చుట్టూ కొలిచామనుకోండి, సింప్లీ చుట్టుకొలత అంటాం కదా. చతురస్రం యొక్క చుట్టుకొలత, దీర్ఘ చతురస్రం యొక్క చుట్టుకొలత, త్రిభుజం యొక్క చుట్టుకొలత అంటాం కదా. చుట్టూ కొలవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మొత్తం మళ్ళీ అదే ప్లేస్కి వచ్చాము అనుకోండి, అప్పుడు మనకు ఆ వృత్తం యొక్క చుట్టుకొలత ఒక రౌండ్ కంప్లీట్ అయినట్టు. కాబట్టి దీన్ని మన ఫార్ములా ప్రకారం ఏం చెప్తాము అంటే 2 pi r. 2 pi r అంటే ఇక్కడ పై అంటే ఎంత అంటే 22/7. ఆర్ అంటే ఏంటి అంటే రేడియస్. ఇక్కడ ఇండైరెక్ట్ గా క్వశ్చన్ అడగచ్చు. ఏ విధంగా అడగచ్చు అంటే ఆ వృత్తాకారంలో ఫెన్సింగ్ వేయాలనుకుంటున్నాము, ఒక కంచె వేయాలనుకుంటున్నాము, చుట్టూ ఒక చుట్టూ రౌండ్, I mean ఒక రౌండ్ కంచె వేయడానికి, ఒక రౌండ్ మొత్తము అది కంచె వేయడానికి ఎంత తాడు పొడవు అవసరము అంటాడు. అంటే సెంటీమీటర్స్ పరంగా వ్యాసార్థం పరంగా ఇస్తాడు. అంటే తాడు యొక్క లేదా ఇచ్చినటువంటి దాని యొక్క వ్యాసార్థం పరంగా ఇచ్చేసి మొత్తం ఒక చుట్టు కంప్లీట్ చేయడానికి ఎంత తాడు అవసరము లేదా ఎంత వైరు అవసరము అంటాడు. సో ఒక చుట్టు అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ అదే ప్లేస్కి వస్తేనే మొత్తం ఫెన్సింగ్ పరంగా ఒక చుట్టు అవుతుంది. కాబట్టి మనం ఏం క్యాలిక్యులేట్ చేయాలి? 2 pi r calculate చేయాలి. ఇన్ కేస్ రెండు చుట్లు వేయడానికి అని ఇచ్చాడు అనుకోండి, ఒక చుట్టు క్యాలిక్యులేట్ చేస్తే 2 పై are వస్తుంది కదా. ఆ వచ్చినటువంటి ఆన్సర్ కి ఇంటూ 2 చేసామనుకోండి రెండు రౌండ్లు. అదే 5 రౌండ్లు చుట్టు చుట్టడానికి అంటే ఇంటూ 5 చేస్తే సరిపోతుంది. అంటే ఓవరాల్ గా వృత్త పరిధి అంటేనే ఫార్ములా మనకి ఏమవుతుంది అంటే 2 pi r.
నెక్స్ట్ వృత్త వైశాల్యము అంటేనే మనకు ఫార్ములా ఏంటి అంటే పై ఆర్ స్క్వేర్. ఇక్కడ కూడా పై అంటే 22/7 గా తీసుకుంటాము. ఆర్ అంటే మనకి ఏంటి అంటే రేడియస్. Are అంటే ఏంటి? రేడియస్. ఇదే వృత్త పరిధి బేస్ చేసుకొని రేడియస్ పరంగా కాకుండా డయామీటర్ పరంగా కూడా మనం ఫార్ములా చెప్పొచ్చు. 2r అంటే ఏంటి? 2r అంటే డయామీటర్. 2r diameter గా తీసుకున్నాము అనుకోండి, మనం దీన్నే సింపుల్ గా ఏం చెప్పొచ్చు? పై డి అని కూడా చెప్పొచ్చు. అంటే ఒక వృత్తం యొక్క పరిధి మనం 2 పై are గా చెప్పొచ్చు. రేడియస్ బేస్ చేసుకొని పై డి డయామీటర్ బేస్ చేసుకొని మనం ఏ ఫార్ములా అయినా అప్లై చేయవచ్చు. నెక్స్ట్ బాట వైశాల్యము. మరి బాట వైశాల్యము అంటే ఇదే క్వశ్చన్ కొంచెం ఇండైరెక్ట్ గా అడగచ్చు. ఒక వృత్తాన్ని బేస్ చేసుకొని, ఇలా వృత్తాలను బేస్ చేసుకొని లోపలి వృత్తం యొక్క వ్యాసార్థం నేను స్మాల్ are అనుకుంటున్నా. ఈ లోపల వృత్తం, ఈ రెండింటికి వృత్త కేంద్రం సేమ్. ఇది ఈ వృత్తం యొక్క కేంద్రం ఇది సేమ్, ఈ వృత్తం యొక్క కేంద్రం కూడా ఇదే. అంటే లోపలి వృత్తం అంటే చిన్న వృత్తం యొక్క రేడియస్ వ్యాసార్థం స్మాల్ are అనుకుంటున్నా, పెద్ద వృత్తం యొక్క రేడియస్ వ్యాసార్థం నేను క్యాపిటల్ are అనుకుంటున్నా, క్యాపిటల్ are అనుకుంటున్నా. ఈ మధ్యలో ఉంది చూడండి, ఈ బాట అంటాం దీన్ని. ఈ బాట వైశాల్యం ఎంత అంటాడు. ఈ బాట వైశాల్యం ఎంత అంటాడు. అప్పుడు మనం ఏం చేస్తాము? పెద్ద వృత్తంలో నుంచి ఈ చిన్న వృత్తం యొక్క వైశాల్యం తీసేసామనుకోండి, ఆ మధ్యలో ఉన్నటువంటి వైశాల్యం వచ్చేస్తుంది. సరే, మరి పెద్ద వృత్తం యొక్క వైశాల్యము అంటే ఫార్ములా ఏంటి? వైశాల్యము అంటేనే pi r square. But r అంటే ఏంటి? ఇక్కడ మనము క్యాపిటల్ are తీసుకున్నాం కాబట్టి pi capital R square minus pi small r square. Direct గా చేసినా సరిపోతుంది, లేదా పై కామన్ తీసేసి capital R square minus small r square. దీన్ని మనం ఇంకో విధంగా చెప్పాలంటే pi capital R plus small r into capital R minus small r. అంటే ఏ ఫార్ములా బేస్ చేసుకుంది? A square minus b square. Formula ఏంటి? A plus b into a minus b. మనకు తెలిసినటువంటి ఫార్ములా ఆల్జిబ్రాలో a square minus b square formula ఏంటి? A plus b into a minus b. అంటే sometimes exam point of వ్యూలో, ఓకేనా, వృత్తాన్ని బేస్ చేసుకొని ఒక పెద్ద వృత్తం యొక్క వృత్త కేంద్రము సమానంగా గల చిన్న వృత్తం యొక్క వ్యాసార్థము స్మాల్ are, పెద్ద వృత్తం యొక్క వ్యాసార్థము క్యాపిటల్ are అయితే ఆ వృత్తం యొక్క బాట వైశాల్యం ఫార్ములా ఏంటి, కంకర వైశాల్యం ఫార్ములా ఏంటి అని చేసి ఈ మూడు ఫార్ములాస్ లో ఏదైనా అడగచ్చు. సింప్లీ ఫార్ములా ఏమవుతుంది? Pi capital R square minus pi small r square. ఇక్కడ క్యాపిటల్ are అంటే ఏంటి? పెద్ద వృత్తం యొక్క వ్యాసార్థము. స్మాల్ are అంటే ఏంటి? చిన్న వృత్తం యొక్క వ్యాసార్థము. ఇవి మీరు మెయిన్ గా హైలైట్ చేసుకోవాల్సినటువంటి ఫార్ములాస్. ఇక్కడ question exam point of view question base చేసుకొని వ్యాసం ఇచ్చి పరిధి అడగచ్చు, లేదా వృత్త పరిధి ఇచ్చేసి వ్యాసం అడగచ్చు, లేదా వ్యాసార్థం అడగచ్చు. వృత్త వైశాల్యం ఇచ్చేసి ఆ వృత్తం యొక్క వ్యాసార్థం ఎంత అడగచ్చు, వ్యాసం ఇచ్చేసి వృత్త వైశాల్యం ఇవ్వచ్చు. అంటే ఫార్వర్డ్ ఆర్ బ్యాక్వర్డ్ ఎలా ఇచ్చినా మీరు ఆన్సర్ చేసే విధంగా చూడాలి, ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. మన ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేస్తే మీరు క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉంటాయి. నెక్స్ట్ ఇదే వృత్తాన్ని బేస్ చేసుకొని కొంచెం టాపిక్ ను మనము పక్కకు డైవర్ట్ చేసాము అనుకోండి, సిమెట్రిక్ లైన్స్ పరంగా మనము డైవర్ట్ చేస్తే, అంటే కొంచెం ఈ టాపిక్ కాకుండా కొంచెం టాపిక్ డైవర్ట్ చేస్తే, ఒక వృత్తానికి గీయగల సౌష్టవ రేఖల సంఖ్య ఎంత అంటాడు.
సౌష్ఠవ రేఖల సంఖ్య, దీన్ని మనము సిమెట్రిక్ లైన్స్ అంటాం. మరి వృత్తానికి మనము ఎన్ని సిమెట్రిక్ లైన్స్ డ్రా చేయగలము అంటే అనంతము. హైలైట్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఒక సర్కిల్ అనుకోండి, దీనికి గీయగల సౌష్ఠవ రేఖలు ఇలా అంటే సమభాగాలుగా విభజించడం అన్నమాట. ఇలా సమభాగాలుగా మనము ఎన్ని భాగాలుగా విభజించవచ్చు. కాబట్టి ఒక వృత్తానికి గీయగల సౌష్ఠవ రేఖల సంఖ్య, సిమెట్రిక్ లైన్స్ ఎన్ని అంటే మనము ఇన్ఫినిటీ, అనంతము అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా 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 ఇంపార్టెంట్. బట్ ఈ టాపిక్ కి కొంచెం రిలేటెడ్ గా చెప్పాను. నెక్స్ట్ ఇదే కాన్సెప్ట్ ని బేస్ చేసుకొని ఇంకొంచెం డెప్త్ గా అడగాలి అనుకుంటే ఒక వృత్తం యొక్క వ్యాసార్థము ఎక్స్ పర్సెంట్ పెరిగితే, ఎక్స్ పర్సెంట్ పెరిగితే దాని వైశాల్యంలో పెరుగుదల శాతం ఎంత అంటాడు. ఓకేనా? ఒక వృత్తం యొక్క వ్యాసార్థము 50% పెంచితే దాని వైశాల్యము ఎంత శాతం పెరుగుతుంది అంటాడు. లేదా ఒక వృత్తం యొక్క వ్యాసార్థము 30% తగ్గిస్తే ఆ వృత్తం యొక్క వైశాల్యము ఎంత శాతం తగ్గుతుంది అంటాడు. అంటే ఇక్కడ పెరిగితే అని ఇవ్వచ్చు లేదా తగ్గితే అని ఇవ్వచ్చు. అంటే వృత్తం యొక్క వ్యాసార్థం ఎక్స్ పర్సెంట్ పెంచితే దాని వైశాల్యం ఎంత పెరుగుతుంది, ఒక వృత్తం యొక్క వ్యాసార్థం ఎక్స్ పర్సెంట్ తగ్గిస్తే దాని వైశాల్యము ఎంత తగ్గుతుంది. సో క్వశ్చన్ ఏ విధంగా అయినా అడగచ్చు. బట్ ఇక్కడ వ్యాసార్థం పరంగా కాకుండా వృత్త వ్యాసం పరంగా ఇచ్చిన సేమ్ ఫార్ములా, లేదా వృత్తం యొక్క పరిధి ఇచ్చిన సేమ్ ఫార్ములా. అంటే మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాల్సింది, వ్యాసార్థం ఎక్స్ పర్సెంట్ పెరిగితే వ్యాసం కూడా ఎక్స్ పర్సెంటే పెరుగుతుంది, ఆ వృత్తం యొక్క పరిధి కూడా మనకి ఏమవుతుంది, ఎక్స్ పర్సెంటే పెరుగుతుంది. వ్యాసార్థం ఎక్స్ పర్సెంట్ తగ్గింది అనుకోండి, వ్యాసం కూడా ఎక్స్ పర్సెంటే తగ్గుతుంది, పరిధి కూడా మనకి ఏమవుతుంది అంటే ఎక్స్ పర్సెంటే తగ్గుతుంది. వీటి యొక్క యూనిట్స్ సేమ్ కాబట్టి, అంటే వ్యాసార్థం మనము సెంటీమీటర్స్ లో తీసుకుంటే వృత్త పరిధి కూడా సెంటీమీటర్స్ లోనే ఉంటుంది, వ్యాసం కూడా సెంటీమీటర్స్ లోనే ఉంటుంది. కాబట్టి ఈ మూడు సేమ్ గుర్తుపెట్టుకోండి, మూడు సేమ్. అంటే వ్యాసార్థం ఇచ్చినా, వ్యాసం ఇచ్చినా, పరిధి పరంగా ఇచ్చిన మూడింటికి సేమ్ రిజల్ట్ వస్తుంది. బట్ వైశాల్యం పరంగా ఇస్తే మాత్రం ఆన్సర్ మారుతుంది. బట్ సేమ్ ఫార్ములా, వ్యాసార్థం ఇచ్చేసి వైశాల్యం పరంగా కావచ్చు, వ్యాసం పరంగా ఇచ్చి వైశాల్యం పరంగా కావచ్చు, పరిధి పరంగా ఇచ్చేసి వైశాల్యం పరంగా ఇవ్వచ్చు. సేమ్ యూనిక్ ఫార్ములా ఏంటి అంటే x of 200 plus or minus x by 100%. అంటే ఇక్కడ ఎక్స్ ప్లస్ are minus ఎందుకు ఇచ్చాను అంటే ఇన్ కేస్ వ్యాసార్థం ఎక్స్ పర్సెంట్ పెరిగితే అని ఇస్తే ఫార్ములా ప్లస్ తీసుకోండి, వృత్త వ్యాసార్థం ఎక్స్ పర్సెంట్ తగ్గితే అని ఇచ్చాడు అనుకోండి మైనస్ తీసుకోండి. అంటే పెరిగితే అంటే ప్లస్ తీసుకోండి, తగ్గితే అంటే మైనస్ తీసుకోండి. ఇప్పుడే చెప్పాను కదా, ఒక వృత్తం యొక్క వ్యాసార్థము 50% పెరిగితే దాని వైశాల్యంలో పెరుగుదల శాతం ఎంత, పెరిగితే అని ఇచ్చాడు కాబట్టి ప్లస్ తీసుకోండి, 50% పెరిగితే అని ఇచ్చాడు కాబట్టి ఇక్కడ ఎక్స్ is equal to మనం ఏం సబ్స్టిట్యూట్ చేయాలి, 50 సబ్స్టిట్యూట్ చేస్తే సరిపోతుంది. లేదా ఒక వృత్తం యొక్క వ్యాసము 30% తగ్గిస్తే ఆ వృత్త పరిధి, వృత్త వైశాల్యం ఎంత తగ్గుతుంది అని అడగచ్చు. అంటే తగ్గిస్తే అంటున్నాం కాబట్టి మైనస్ తీసుకోండి, 30% తగ్గిస్తే అని ఇచ్చాం కాబట్టి ఎక్స్ is equal to మనం ఎంత పర్సెంటేజ్ తీసుకోవాలి, 30 తీసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డెప్త్ గా అడగాలనుకుంటే అడగచ్చు.
నెక్స్ట్ ఇది వృత్తాన్ని బేస్ చేసుకొని, నెక్స్ట్ SEMI CIRCLE, అర్ధవృత్తాన్ని బేస్ చేసుకొని చెప్పాము అనుకోండి. నెక్స్ట్ అర్ధవృత్తాన్ని బేస్ చేసుకొని చెప్పాము అనుకోండి, దీన్ని మనం ఇంగ్లీష్ లో SEMI CIRCLE అంటాం. SEMI CIRCLE, సెమీ అంటే హాఫ్, మరి హాఫ్ అర్ధవృత్తము అంటే ఇది సర్కిల్ అని చెప్పాను కదా, దీంట్లో మనకి ఇది ఏమవుతుంది? హాఫ్ అవుతుంది. అప్పుడు ఇదే మనకి ఏమవుతుంది అంటే అర్ధవృత్తము. ఇది సెంటర్ ఆఫ్ ఏ సర్కిల్. అప్పుడు ఇది ఆర్ అయితే ఇది కూడా ఆరే అవుతుంది. అంటే ఇక్కడ ఏబి మనకి ఏమవుతుంది? ఆ వృత్తం యొక్క వ్యాసం అవుతుంది. వ్యాసము అంటేనే 2 ఇంటూ రేడియస్, ఇది కామన్. బట్ ఇక్కడ మనకు వృత్త పరిధి ఫార్ములా చేంజ్ అవుతుంది, వైశాల్యం కూడా మనకు చేంజ్ అవుతుంది. ఎలా చెప్పవచ్చు అంటే అర్ధవృత్త పరిధి, అర్ధవృత్త పరిధి అంటే యాక్చువల్ గా ఈ మొత్తం తీసుకున్నాం అనుకోండి, ఈ మొత్తం తీసుకున్నాం అనుకోండి వృత్తం అవుతుంది కదా. సో వృత్త పరిధి మనకి ఏమవుతుంది? 2 pi r. మనందరికీ తెలిసిందే వృత్త పరిధి ఎంత అవుతుంది? 2 pi r. But దీంట్లో మనకు సగమే కాబట్టి మనం ఏం చెప్తున్నాము? బయట చెప్తున్నాము. బట్ ఇది అర్ధవృత్తము అంటే ఈ భాగమే, అంటే ఇక్కడ నుంచి ఈ భాగమే బై 2 చేశాం కాబట్టి ఇంక ఇది ఉండదు. బట్ మనకి ఇది కూడా క్యాలిక్యులేట్ చేయాలి కదా, ఇది కూడా క్యాలిక్యులేట్ చేయాలి కాబట్టి are plus are ఏమవుతుంది? 2r అవుతుంది. అంటే ఫార్ములా మనకి ఇప్పుడు ఫార్ములా జనరేట్ చేయండి. Are plus are ఎంత? 2r. అప్పుడు 2 2 క్యాన్సిల్ అయితే పై are plus 2r మనకి ఏమవుతుంది అంటే ఆ అర్ధవృత్తం యొక్క పరిధి అవుతుంది. అంటే ఇక్కడ ఓవరాల్ గా ఫార్ములా అర్ధవృత్త పరిధి అంటేనే ఫార్ములా మనకి ఏమవుతుంది? Pi r plus 2r. Highlight చేసుకోండి. మొత్తం వృత్త పరిధి అంటేనే 2 pi r. 2 pi r లో సగం ఎంత? Pi r. But మనకు వృత్తము అంటే మనకి ఇది ఉండదు కాబట్టి డైరెక్ట్ గా తీసుకుంటాం 2 పై are అని. బట్ అర్ధవృత్తము అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి తీసుకోవాలి కాబట్టి are plus are ఎంత? 2r అనేది మనకు అడిషనల్ గా తీసుకుంటాం. అంటే అర్ధవృత్తం యొక్క పరిధి అంటేనే మనకు పై are plus 2r అనేటువంటి ఫార్ములా తీసుకోవాలి. నెక్స్ట్ అర్ధవృత్తం యొక్క వైశాల్యము, వైశాల్యము అంటేనే ఆక్రమించినటువంటి స్థలము, ఆక్రమించినటువంటి స్థలము. పరిధి అంటేనేమో మొత్తం క్యాలిక్యులేట్ చేయాలి, చుట్టూ కొలవాలి. పరిధి అంటేనే చుట్టూ కొలవాలి. మరి వైశాల్యము అంటేనే ఈ ఆక్రమించినటువంటి స్థలము. ఇది మొత్తము వృత్తం యొక్క ఆక్రమించిన స్థలము. వృత్తంలో సగమే ఉంది కాబట్టి వృత్త వైశాల్యము అంటే pi r square, pi r square లో సగం మనకి ఏమవుతుంది? Pi r square by 2 అవుతుంది. అదే అర్ధవృత్తం యొక్క వైశాల్యము. అంటే అర్ధవృత్తం యొక్క పరిధి మాత్రమే ఫార్ములా చేంజ్ అవుతుంది. అర్ధవృత్తం యొక్క వైశాల్యము అంటేనే వృత్త వైశాల్యంలో సగం మనకి ఏమవుతుంది అంటే అర్ధవృత్తం యొక్క వైశాల్యం అవుతుంది. అంటే ఇక్కడ మీకు రెండు ఫార్ములాస్ వచ్చాయి. అర్ధవృత్తం యొక్క పరిధి అంటేనే మనకు పై are plus 2r అనేది హైలైట్ చేసుకోవాలి. అర్ధవృత్తం యొక్క వైశాల్యము అంటేనే pi r square by 2 highlight చేసుకోండి. మరి ఇక్కడ ఇంకొకటి సిమెట్రిక్ లైన్స్ పరంగా కొంచెం కన్వర్ట్ చేశాను అనుకోండి, కన్వర్ట్ చేశామనుకోండి, అర్ధవృత్తానికి గీయగల సౌష్టవ రేఖల సంఖ్య ఎంత? అర్ధవృత్తానికి గీయగల సౌష్టవ రేఖల సంఖ్య ఎంత అంటే 1.
హైలైట్ చేసుకోవాలి. వృత్తానికి గీయగల సౌష్టవ రేఖల సంఖ్య ఎంత అంటేనేమో అనంతము. అర్ధవృత్తానికి గీయగల సౌష్టవ రేఖల సంఖ్య ఎంత అంటే 1. మరి ఈ కాన్సెప్ట్ బేస్ చేసుకొని ఇంతకన్నా ప్రాబ్లమ్స్ పరంగా డెప్త్ గా అయితే వెళ్ళడు. మరి వీటిని బేస్ చేసుకొని మీరు ఫార్ములాస్ క్లియర్ గా విన్నారనుకోండి, ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ప్రాబ్లమ్స్ కూడా మీరు చివరి వరకు చూస్తే సో ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా మీరు ఆన్సర్ చేసే విధంగా ఉంటుంది.